హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీడియోలు చూస్తున్న అందరికీ మంచి జరగాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు కొబ్బరికాయల రేట్లు, ఎక్కడ ఒలుస్తున్నాము, ఎంత పడింది ప్రతిరోజు వీడియో తీసి పెడతాను. దయచేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఈ రోజైతే 12,000 కొబ్బరికాయలు ఒలిచి లోడ్ చేశాము. ఎంత సైజు వచ్చింది, ఎంత రేటు పడ్డదో చెబుతాను. వీడియో చివరి వరకు చూడండి. అలాగే 12,000కి ఎన్ని కాయలు ఫ్రీగా ఇస్తారో కూడా చెబుతాను. ఒలుపు అయితే స్టార్ట్ చేసామండి. మేమైతే మొత్తం 8 మంది వచ్చాము. 12 కాయలు 12,000 ఒలవాలి.
బుల్లెట్ గారి దగ్గర పళ్ళు నాగేనా అమ్మానా నువ్వు అమ్మానావా?
చూడండి,
అది ప్రకాష్ గారి గంటక ఆ మాట పెంచేటప్పటికి నేను వాళ్ళకి పట్టుకుని వాళ్ళకి ఇచ్చేస్తానని పొలిగినాను. పొలం కోసం ఎంత లెక్క తిరిగాను అనుకున్నాను. ఇప్పుడు నాకు ఎప్పుడో రావాల్సింది.
పొద్దున
మళ్ళీ మూడు మూడు మూడు
వెళ్ళిపోద్ది మెత్తగా.
అట్లా నువ్వు అట్లా ఆడుకొని కట్టుకో ఆడుకోనుకో దూరిపోద్ది కాయ.
ఇలా ఎక్కడే ఉందన్నాడు సత్యనగర్.
ఎక్కడ ఉందంటే
ఊళ్ళో ఉందో అమ్ముతాను అన్నాడట. తీసుకోండి, కట్టల డబ్బులు రాగానే ఇస్తాను అని అంటున్నాడు.
భోజనం టైం అయిపోయిందండి. మనిషి మొత్తం కలిపి 7,500 అయితే ఒలిచాము. 2 కాయలు 3 కాయలు ఒలుస్తూ ఉన్నాడు ఆయన. ఏ భోజనం చేసి రావడమే. సైజ్ చూడండి ఎలా ఉన్నాయో, నెంబర్ 1 సైజ్. అసలు ఎండకి పగిలిపోతుందని చెప్పేసి కాయలు పోపిచ్చేశారు. ఏ కప్పేసిన తర్వాత పరదలాన్ని కప్పేస్తారు. మళ్ళీ భోజనం చేసిన తర్వాత తీస్తారనమాట.
బొండాలు
చూడు, ఓనరా నెయ్యి
800కి నాకు ఉండదు.
800కా?
900.
ఒడిగే ముందు అవుతుంది ఇంట్లో అవుతుందిలే మరి గురుగారు బాబాయ్ ముందా దిగుతాడు అంటున్నాను.
బాగాని
వంద పొడి చేయగలవా?
5,000 అందులో.
వంద పొడి చేయగలిగానంటావా? ఇల్లు పెట్టుకున్నా కానీ కొడుకు బాగా
ఈ సపరేట్గా మొక్క తోటకాయలండి. సైజ్ అయితే నెంబర్ 1 సైజ్ వస్తున్నాయి. కాయ కూడా బాగా ఉడుతుంది అనమాట. సైజు బాగుంది. సపరేట్గా ఒలిపిస్తారు, మొత్తం కలిపేసేస్తారు. కాకపోతే సపరేట్గా గుట్ట పెట్టారనమాట. చూడండి సైజ్ ఎలా ఉందో. ఇక భోజనం టైం అయిపోయిందండి. ఈ కాయలు లెక్కేస్తున్నాము. ఇంకా ఒలిచిన కాయలు అయితే గ్రేడింగ్ చేసేస్తున్నారండి. చిన్న కాయలకి చిన్న కాయలు, పెద్ద కాయలకి పెద్ద కాయలు. మా వంటగారు ఇంకొకరు. ఎందుకంటే వాతావరణం బాగోలేదు. 12,000 కాయలు కదండి. ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తే అప్పటికి గ్రేడింగ్ అవుద్ది అనమాట. మేమైతే ఒలుస్తూనే ఉన్నాము. ప్రస్తుతానికైతే 7,000 అయితే ఒలిచాము, 8 మంది భోజనం టైంకి. మళ్ళీ భోజనం చేసి వచ్చి మళ్ళీ ఒలుస్తున్నాము. చూడండి, ఆయన సిద్దిపేట అండి, ఆయనది సిద్దిపేట వేయాలి ఈ బండి. ఇది నా పలుగు. తర్వాత డ్రింక్ వచ్చింది. సర్లేమని డ్రింక్ అందరూ తాగుతున్నారు. నేను తాగలేదండి. నేను తాగమని అడుగుతున్నారు, కానీ నేను తాగను. ఎందుకంటే బాగా లావు వచ్చేస్తున్నానని డ్రింకులు టీలు మొత్తం మానేసానండి. అందుకని డ్రింక్ అయితే తగ్గించి. ఈలోపు వేరే బండి వచ్చిందండి. ఆ బండికి 1400 కాయలు వేయాలన్నారు చిన్న పెద్ద మీద. సర్లే అని చెప్పేసి మా ఓనర్ గారు ఫ్యామిలీ మొత్తం కాయలు వేస్తున్నారు. మేమైతే ఒలుస్తున్నాం కాయలు. గ్రేడింగ్ చాలా మటుకు అయిపోవచ్చేసిందండి. చూడండి, గ్రేడింగ్ చేసి చిన్న కాయలు ఇటు సైడ్ ఉన్నాయి, ఏం పెద్ద కాయలు. చిన్న కాయలు వేరే పడతారు, పెద్ద కాయలు వేరే పడతారు.
మనకేమో పని ఆగిపోతుంది కానీ పని చేసి మళ్ళీ హైదరాబాద్ చేసుకోవాలి. ఈ మిగిలితే కనుక హైదరాబాద్
చూడండి మా బ్యాచ్ లోడింగ్ లేలో ఓనర్లు లేలే.
ఇదిగో మన పని మనం పట్టుకుంటా.
దిగ్గే.
ఇగో అంగా చూడు, అగో చూడు, అర్థం పడుతుందా?
టోపీ బాగా కనపడుతుంది. టోపీ
ఇగో వాట్సాప్ పంపాను, వాట్సాప్ వాళ్ళు పంపుతాడు. కుర్రోళ్ళన్నా చిరాకు ఉన్నారండి ఇక్కడ ఊళ్ళో పెళ్ళి లేని వాళ్ళు ఉంటారు అమ్మాయి.
గ్రేడింగ్ అయితే చాలా మటుకు అయిపోయిందండి. ఇక ఫస్ట్ బత్త మా వంటగారు పడుతున్నాడు, తర్వాత నుంచి వేరే వాళ్ళు పడతారు. ఈ బస్తాకు వచ్చేసి 90 కాయలు వేస్తామండి. 90 కాయలకి ఫుల్ అయిపోద్ది, ఫుల్ టైట్ అయిపోద్ది అనమాట. చిన్న కాయలు అయితే 150 కాయలు పడతాయి. ఇక స్టార్ట్ చేశారు ఇక లోడింగ్. ఎందుకంటే సాయంత్రం అయిపోతుందండి, 5:30 అలాగే అయిపోతుంది. పెందరగా లోడ్ చేసి పంపించేయాలి, హైదరాబాద్ పార్టీ కంగారు పడుతున్నాడని సర్లేమని వేస్తున్నాము. నాన్న ఎంత కష్టపడుతున్నాడు, మా అమ్మమ్మ ఎంత కష్టపడుతుందని.
ఎయ్ ఎయ్ ఓరిగో, వీడియో ఆన్ చేయగానే కసకసలు ఆడుతున్నాడు.
24, 30,
వీడియో ఆన్ చేయగానే కసకసలు ఆడుతున్నాడు.
29, 30, 31, 32,
పంట వాళ్ళు ముఠా లోడింగ్ ముఠా.
ఆయన వస్తాడుగా బాపా నాయన, ఆయన చూపిస్తా.
34, 34, 35, 36, 37, 38, 39, 49, 40, 41, 42, 43, 44, 45, 46,
ఒలుపైతే అయిపోయిందండి. ఇంకా కాయలు లెక్కేసేస్తున్నాం. ఇంకా సర్లే మిగిలితే తర్వాత ఒలుచుకుందాం, కరెక్ట్గా అయినా లేదో ఒకసారి లెక్కేసి ఓనర్ గారు చెప్పారు. సర్లే మేము అందరం కలిసి కాయలు పోసేస్తున్నాం అనమాట. సైజ్ అయితే భలేగా ఉందండి, కలర్ఫుల్గా చూడండి. గంపకు 100 కాయలు పడతాయి, గంపకి 100 కాయలు పడతాయి ఇవి. ఇదండి రెండో సెకండ్ షిఫ్ట్ పోసేవండి కాయలు ఇవి. కొంచెం అక్కడ బ్లాక్గా కనిపిస్తున్నాయి, కొంచెం పాతకాయలు కూడా ఉన్నాయి, కొంచెం అది కూడా మిక్సింగ్ అయ్యి ఉన్నాయి అనమాట. అందం వరుస పెట్టి లెక్కేస్తున్నాం. గంప పడిపోయిందండి వీళ్ళు ఎత్తుకున్న బట్టికి, అంటే జారుతుంది, వర్షం పడింది కదా, జారడం వల్ల గంప జారిపోయి కింద పడిపోయింది. ఇంకా నేను నడివిరగలేదు. చూడండి ఇక్కడి నుంచి ఆ చివరి వరకు మొయ్యాలన్నమాట. గంపకి 100 కాయలు వేస్తారు, లెక్క ప్రకారం పోయాలన్నమాట. గంపకి 100 కాయలు ఖచ్చితంగా వేయాలి. చూడండి డొక్కుల్లో కాయలు నడుచుకుంటూ వెళ్తున్నాం పాపం నేను. ఇదిగోండి అక్కడికి చివరికి తీసుకెళ్ళి వేయాలి. ఈ లోపల బస్తాలు కుట్టే వాళ్ళు కొడుతున్నారు, కాయలు పట్టే వాళ్ళు పడుతున్నారండి. ఒలుపైతే ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది ఇక. ఇవన్నీ నేను వీడియో తీస్తున్నాను, అలాగే చూస్తున్నాను ఇంకా. కానీ ఈ మకంలో 365 రోజులు కాయలు ఉంటాయండి. 2000 నుంచి 5000 వరకు అయితే డైలీ ఉంటాయి. ఈ 12,000 కాయలకి 600 కాయలు అయితే ఫ్రీగా ఇస్తారు. ఎందుకంటే సీజన్ కదండి, మామూలుగా అయితే 1100 లెక్క అయితే ఇస్తారు. చూడండి పట్టేసాము. కాయ వచ్చేసి 23 రూపాయలకి అయితే వేసారు మా ఓనర్ గారు అయితే 12,000. మేము కాయలు సేపటికి బస్తాలు అయితే పట్టేశారండి ఓనర్ గారి ఫ్యామిలీ. చూడండి ఇలా బస్తాలు ఇలా కుట్టుకోవాలన్నమాట. మామూలుగా అయితే డబుల్ పేటేస్తారు, కాకపోతే దారం లేదని చెప్పేసి సింగిల్ పేటేస్తున్నారు. ఎందుకంటే ఇలా కట్టేస్తే పైకి బండి మీద వేసేటప్పుడు పట్టుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. వీటిని చేతితోనే పట్టుకుని పైకి లాగాలండి, చాలా కష్టం అని అవుతుంది. అందుకే జాగ్రత్తగా కుట్టుకోవాలి. అలాగే బస్తాలు బండిలో వేసినప్పుడు పగలకోకుండా చాలా గట్టిగా అయితే కట్టుకోవాలి. కరెక్ట్గా ఈ బ్యాగులు 90 కాయలండి. చూడండి ఎంత ఫుల్గా వచ్చాయో, మంచి సైజు, అసలు సైజు మాత్రం నెంబర్ 1. ఎందుకంటే చాలామంది ఇక్కడికే వస్తారండి, రోడ్డు పక్కన కదా మాకు. చాలామంది ఖాతాలు కూడా చాలా ఉంటాయి మా ఓనర్ గారికి అయితే.
నెంబర్ 1 సైజ్ ఇస్తారు. అది కొంచెం చూడండి, వెనకాల బండి కూడా ఒక ఒలుస్తున్నాము, ఈ లోపల బండి వచ్చేసింది. అలా బండి ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. 100 కాయలు 200 కాయలు అలాగ వస్తూనే ఉంటాయి. 2 రోజులు గ్యాప్ అయితే మాత్రం దగ్గర దగ్గర 10,000 కాయ అయితే వచ్చేస్తుంది దొడ్లోకి. కాకపోతే ఏంటంటే మీరు మెసేజ్ చేసినప్పుడు, ఫోన్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం బేరం కుదరక, లేకపోతే కాయలు లేక, అంటే మా ఆల్రెడీ పార్టీలు ఉంటారండి, ఆ పార్టీల వల్ల కాయలు లేవని చెప్తుంటారు. దానికి మీరేం ఫీల్ అవ్వమాకండి. ఎప్పటికప్పుడు కనుక్కుంటామనండి. ఖచ్చితంగా మీకైతే బేరం కుదిరితే మీకైతే ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే వ్యాపారం చేసుకున్న వాళ్ళు మానరు కదండి. చూడండి సైజు.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks అన్న.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Very good.